నమస్కారం, ఎస్ఎన్ తెలుగు న్యూస్ టీవీకి స్వాగతం. నా పేరు హిమాన్షి. ఇక వార్తల్లోకి వెళ్-
అనాధికారికంగా ప్రెస్, పోలీసులు, ఆర్మీ స్టిక్కర్ వేసుకున్న వారికి కఠిన చర్యలు తప్పవు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో రామగుండం సిపి మరియు ట్రాఫిక్ ఏసీపీ ఆదేశాల మేరకు అయ్యప్ప టెంపుల్ వద్ద స్పెషల్ డ్రైవ్లో భాగంగా ట్రాఫిక్ సిఐ అనిల్ కుమార్ నేతృత్వంలో వాహనాల తనిఖీలు నిర్వహించారు. ధృవీకరణ పత్రాలు లేని వాహనాలు, డ్రైవింగ్ లైసెన్స్, ఇన్సూరెన్స్ మరియు ప్రెస్, పోలీస్, ఆర్మీ వాహనాలపై అనాధికారికంగా స్టిక్కర్ వేసుకున్న వాహనాలను వారి చేతనే తొలగింపచేశారు. వాహనాలపై జరిమానాలు విధించారు. రోడ్డు భద్రతా నియమాలు, ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించిన వారిపై కఠిన చర్యలతో పాటు జరిమానాలు విధిస్తున్నామన్నారు. వాహనదారులు తప్పనిసరిగా వాహన ధృవీకరణ పత్రాలు, లైసెన్సులు, ఇన్సూరెన్స్ పత్రాలు కలిగి ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ సిబ్బంది పాల్గొన్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎస్ఎన్ తెలుగు న్యూస్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.